Hello friends, welcome to K R Magic. రోహిత్కి accident చేసిన అనన్య పొరపాటున చేసింది, పిచ్చితనంతో చేసింది అన్నట్టుగా ఫ్యామిలీ వాళ్ళను నమ్మించి తప్పించుకుంటుంది. ఇక ఆనంద భైరవి మాత్రం అనన్య పిచ్చిని ఎలాగైనా కుదిరించాలి అని చెప్పి తనని గుడికి తీసుకుని వెళ్తుంది. గుడిలో పంతులు గారు కాంచనతో అనన్యతో మాట్లాడుతూ, మీకు పిచ్చి పట్టింది అన్నట్టుగా చెయ్యకూడదమ్మా, భక్తిభావంతో చేయాలి. ఈ పూజ కనుక మీరు చేస్తే మీ పిచ్చి నయమవుతుంది, ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అని చెప్పగానే అనన్య, ఆ నేను పంతులు గారు చెప్పింది ఏదీ చెయ్యను అని చిన్నపిల్లలాగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. అదంతా విన్న ఆనంద భైరవి, అయితే సరే ఇక నీకు పిచ్చి కుదిరేలాగా లేదు కాంచన, మీ అమ్మాయిని తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేద్దాం అని చెప్పగానే అనన్య భయపడుతున్నట్టుగా, ఆ నాకు హాస్పిటల్ వద్దు, మీరు చెప్పింది నేను వింటాను అని చిన్నపిల్లలాగే యాక్ట్ చేస్తుంది. ఇక మొదట పంతులు గారు గుడి మెట్లన్నీ కూడా నీళ్లతో కడగాలి అని చెప్పగానే కాంచన నీళ్లు పోస్తూ ఉంటే అనన్య మెట్లనన్నీ క్లీన్ చేస్తూ ఉంటుంది. అక్క బాధను చూసి శరణ్య, కోడలి బాధను చూసి లీలావతి బాధపడుతూ ఉంటారు. హమ్మయ్య మెట్లన్నీ కడిగేశాం అని ఊపిరి పీల్చుకునే లోపే, అదేంటమ్మా ఇంకా మెట్లకి పసుపు రాసి బొట్లు పెట్టాలి, మెట్టు పూజ చేయాలి కదా అని పంతులు గారు చెప్పగానే డీలా పడిపోయిన కాంచన అనన్య మళ్ళీ పసుపు తీసుకుని వచ్చి మెట్లకి పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటారు. వాళ్ళకి అలసట వచ్చేసి గుడి మెట్ల మీదే అలాగే కూర్చొని పడిపోతూ ఉంటారు. హమ్మయ్య బొట్లు కూడా అయిపోయాయి అని ఊపిరి పీల్చుకునే లోపే, ఇంకా ఉంది కదా పంతులు గారు, ఇదంతా పూజ అయిపోయిన తక్క తర్వాత ఫలితం దక్కాలి అంటే ప్రదక్షిణలు చేయాలి కదా అని ఆనందభైరవి అంటూ ఉంటే, అవునమ్మా ఐదు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది, కానీ అది మోకాళ్ళ మీద చేయాలమ్మా అని చెప్పగానే కాంచన అనన్య ఇద్దరూ కూడా భయపడిపోతారు. కానీ ఎలాగైనా కోడలి పిచ్చి తగ్గాలని లీలావతే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఆ మోకాళ్ళ మీద నడిచే ప్రోగ్రాంని కూడా పూర్తి చేస్తూ ఉంటారు. అలా నడవలేక మధ్య మధ్యలో అనన్య కాంచన కింద పడిపోతూ ఉంటారు. వాళ్ళని జాలితో శరణ్య లేపుతూ ఉంటుంది. మరి ఆనంద భైరవి పెట్టే టార్చర్ని తట్టుకోలేక అనన్య తనకి పిచ్చి లేదు అని ఒప్పుకుంటుందా, లేక తన పంతమే నెగ్గాలి కాబట్టి అన్ని బాధలని భరిస్తూ ఉంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.